నమస్కారం. మారుతి అనుగ్రహం కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఇవాళ మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ సన్నిధాన లక్ష్మీకాంత శర్మ గారు. మరి క్రోధినామ సంవత్సరంలో 12 రాసుల వారికి ఎలా ఉండబోతుంది తెలియజేసేందుకు ఆయన ఈ రోజు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆయన పలకరించేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ, జై గురు దత్తాత్రేయ.
గురువుగారు, తదుపరి Makara Rasi. Makara Rasi వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి?
ఈ Makara Rasi వారికి 14 ఆదాయం, 14 ఖర్చు, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఓవరాల్గా ఏలినాటి శని అంతిమంలో ఉంది. దాదాపు 7.5 సంవత్సరాల దారిద్ర్యంలోంచి బయటపడే అవకాశాలు కొద్ది నెలల్లో సంభవిస్తాయి. అయినా అంతిమంలో ఉన్న శని పెద్దగా ఇబ్బంది పెట్టదు. Makara Rasi వారికి వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అవ్వడం ఒక్కటే పెద్ద సమస్య. ఆరోగ్యం బాగుంటుంది, ఉద్యోగ యోగాన్ని పొందుతారు. అలాగే స్నేహితులతో బంధువర్గంలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. వివాహం అవుతుంది. ఫ్రీ సీట్ రావడం, చదువు బ్రహ్మాండంగా చదువుకోవడం, ఇవన్నీ కూడా బాగున్నాయి. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. వృషభంలోకి గురువు, పంచమంలో గురువు వెళ్ళి భాగ్య దృష్టితో మకర రాశిని చూస్తాడు కాబట్టి మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు, ఫ్రీ సీటు పొందుతారు, వివాహం కుదరడం, వివాహం అవ్వడం అన్నీ బాగున్నాయి.
బాగుంది.
ఒకటే సమస్య ఏమిటంటే ధన సమస్య.
ఓకే.
ఇంత ఆదాయం ఉన్నప్పటికీ కూడా 14 ఆదాయం ఉంది Makara Rasi వారికి. అయినప్పటికీ కూడా అంతిమ శని దోషం చేత అది ఎక్కడా సక్రమంగా ఖర్చు అవ్వదు.
నిలవట్లేదు,
ఎంత డబ్బు వచ్చినా వృధాగా వెళ్ళిపోతుంది. డబ్బంతా కూడా వృధా అయిపోతుంది.
ఓకే.
మనకు అన్నం అంతా కూడా నీటిపాలైపోయినట్టు ఈ Makara Rasi వారికి వచ్చిన డబ్బు ఇతరులచే తొలగిపోవటం అంటే ఖర్చు అవ్వడం, ఇతరులకు ఇచ్చి బ్లాక్ అవ్వడం, రావాల్సిన డబ్బు రాకపోవడం, వ్యాపారంలో బాగా సంపాదించడం, ఆ డబ్బంతా కూడా ఎక్కడో ఖర్చు చేయడం అనేది జరుగుతుంది.
ఖర్చు.
అలాగే జూదరంగంలో బెట్టింగ్ల ద్వారా Makara Rasi వారు ధన నష్టాన్ని పొందుతారు. ఇందులో కూడా వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటిస్తే చాలా మంచిది.
ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇక ఎటువంటి జాగ్రత్తలు, పరిహారం కాకుండా ముందు జాగ్రత్తలు ఏంటి అంటే, అసలు ఇది తప్పు మార్గం కదా.
జాగ్రత్తలు. అవును.
ఈ మార్గంలో ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, జూదంలో ఇవాళ 10 లక్షలు వచ్చాయి, రేపు ఎల్లుండి, అవుట ఎల్లుండి, వచ్చే నెల, ఆ పై వచ్చే నెల ఎప్పటికైనా 20 లక్షలు మైనస్లో ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఇది సత్యం, సత్యం, సత్యం. ఎవరినో ఒకరిని ఎగ్జాంపుల్ తీసుకొని 100 మంది నష్టపోతున్నారు.
అవును.
ఎవరో ఒకరు ఒక దాంట్లో లాభం పొందితే 100 మంది బలి పశువులు అవుతున్నారు.
నిజం.
జూదరంగంలో అక్షరాల Makara Rasi వారు నష్టపోయే అవకాశాలు ఉంది ఈ సంవత్సరం.
అవును.
సరే, మీరు పరిహారం, ఇప్పుడు దైవము మనసు మార్చొచ్చు కదా.
పరిహారం. అవును.
క్రోధినామ సంవత్సరంలో Makara Rasi వారు చేసుకోవాల్సిన పరిహారం. ఈ పరిహారం చేస్తే ధనలాభం, ధనయోగం. ఏం చేయాలి అంటే ఎవరికైనా సాలగ్రామ దానాన్ని చేయాలి అమావాస్య రోజు. పురోహితులు శివాలయంలో అర్చకులు ఉంటారు కదా, వారికి సాలగ్రామము మీకు పూజా స్టోర్కి వెళ్ళి అడుగుతిస్తారు. సాలగ్రామ దానము అమావాస్య రోజు చేస్తే విశేష ధన యోగం. డబ్బు వచ్చిన డబ్బు చేతిలో, ధనయోగం అంటే ఏంటో తెలుసమ్మా? డబ్బు రావటం కాదు, వచ్చింది నిలవటం.
నిలబడాలి.
నేను 1 లక్ష రూపాయలు సంపాదిస్తాను అనుకోండి, ఏం లాభం? 90,000 ఖర్చు అవుతే అదొక యోగమా?
ఖర్చు అయిపోతుంది. కరెక్ట్.
కాబట్టి ఆ వచ్చిన డబ్బు నిలవటమే ధనయోగం. కాబట్టి తప్పకుండా ఈ పరిహారాన్ని Makara Rasi వాళ్ళు చేసుకో.
ధన్యవాదాలు గురుగారు.
నాకు తెలిసిన మేరకు నా స్వామి దత్తుడు పలికించిన వాక్కుని మీకు అందిస్తున్నాను. ధన్యోస్మి. జై గురుదత్త.